మేడం, మన పిల్లలు ఇప్పుడు జనరల్గా పిల్లలు సరిగా తినరు, వాళ్ళకి విటమిన్స్ లోపం అనేది వస్తూ ఉంటుంది. మనం వారికి విటమిన్స్ సప్లిమెంట్స్ ఏమైనా ఇవ్వచ్చా?
సో పిల్లలకి బాగా ఆడుకునే వయసులో వాళ్ళు శుభ్రంగా ఆడుకోవాలి. సో బాగా ఆహారం తీసుకుంటారు, వాళ్ళకి ఆకలి అనేది సహజంగా ఉంటుంది. కొంతమందిలో ఆకలి లేదు అంటే వాటికి ఏమైనా మెడికల్ రీజన్స్ ఉండొచ్చు, అంటే ఎనీమియా అయినా ఉండొచ్చు, లేకపోతే వాళ్ళకి ఏమైనా ఇంటెస్టైనల్ వార్మ్స్ అయినా ఉండొచ్చు, లేకపోతే వాళ్ళకు శరీరం కదలిక తక్కువగా ఉండేసి, లేకపోతే వాళ్ళకి ఆహారం మొనాటనీగా సేమ్గా అనిపించి, కానీ కొంతమంది పెక్కీ ఈటర్స్ ఉంటారు, అలాంటి వాళ్ళు కానీ ఏ కారణంగా అయినా కూడా వాళ్ళు తీసుకోకపోవచ్చు అనమాట. సో ముఖ్యంగా పిల్లలకి యాక్చువల్గా మనం కొన్ని రకాల సిరప్స్ని అడ్వైస్ చేస్తామన్నమాట. సో ఆ అపిటైజర్స్ తీసుకోవడం వలన వాళ్ళకి కొంచెం డైజెషన్ అనేది బాగా ఇంప్రూవ్ అయ్యి వాళ్ళు ఆకలి అనేది పెరుగుతుందనమాట. సో మనం ఇంట్లోనే చేయొచ్చు అనుకుంటే న్యాచురల్గా ఏవైనా అంటే మనము నిమ్మకాయ రసము కొంచెం ఒక క్వార్టర్ టీ స్పూన్ నిమ్మరసంలో మనము క్వార్టర్ టీ స్పూన్ జింజర్ juice వేసి, దాంట్లోనే 1 టీ స్పూన్ తేనె వేసి, క్వార్టర్ టీ స్పూన్ జీరా పౌడర్, సో ఇవన్నీ కలిపి దాన్ని పేస్ట్ లాగా చేసి వాళ్ళకి తినిపిస్తే కనుక వాళ్ళకి డైజెస్టివ్ ఎంజైమ్స్ బాగా సెక్రీట్ అవుతాయి అన్నమాట. మనకి దీనికోసం సపోర్ట్ చేయడానికి సైంటిఫిక్ ఆర్టికల్స్ చాలా ఉన్నాయి. సో వీటితో డైజెషన్ ఇంప్రూవ్ అవుతుంది, ఆకలి పెరుగుతుందన్నమాట. సో ఇది ఒక ఎక్సలెంట్ టిప్ అని చెప్పొచ్చు.